మైగ్రేన్ అనేది ప్రధానంగా ట్రిగ్గర్స్ అంటాం, అంటే ప్రేరేపించేవి. అది మెయిన్గా ఫుడ్ నుంచి అనేది వస్తుంటుంది. అందుకే వాళ్ళు కొన్ని రకమైన ఫుడ్ తీసుకుంటే ఆ మైగ్రేన్ అనేది ఇంటెన్సిటీ అనేది తీవ్రత పెరుగుతుంటుంది, తర్వాత ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటుంది. ఓకే, సో అలాంటి ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలి వాళ్ళు. సో ప్రధానంగా ఏ ఫుడ్ వల్ల వస్తుంటుందంటే, సో చీజ్ ఐటమ్స్, తర్వాత ఫెర్మెంటెడ్ ఫుడ్స్ అంటే నిన్నటి ఉడకబెట్టి తినడం, తర్వాత ప్రాసెస్డ్ ఫుడ్ అంటే సో ఎక్కువ ప్రాసెసింగ్ మీట్ కానివ్వండి, ఎక్కువ ప్రాసెస్డ్గా ఫ్రిడ్జ్లో కొన్ని రోజులు పెట్టి తర్వాత దాన్ని తీసుకొని తినడము. తర్వాత కొంచెంమందికి చాక్లెట్స్ వల్ల ట్రిగ్గర్ అవుతుంటుంది. ఓకే, తర్వాత కొంచెంమందికి కాఫీ అంటే కెఫీన్, సో కెఫీన్ వల్ల కూడా ట్రిగ్గర్ అవుతుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్, కొంచెంమందికి యాడెడ్ ఫ్లేవర్స్ అని చెప్పేసి ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ అనేవి యాడ్ చేస్తుంటారు కొన్ని రకాల డ్రింక్స్ వల్ల నుంచి, ఫుడ్ నుంచి. సో దానివల్ల కూడా హెడేక్ అనేది తీవ్రంగా వస్తుంటుంది. అందుకే వీళ్ళు మెయిన్గా అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే సో జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. సో దాంతోపాటుగా ప్రాసెస్ ఫుడ్ అవాయిడ్ చేయాలా, ఫర్మెంటెడ్ ఫుడ్ అవాయిడ్ చేయాలా, కాఫీ అవాయిడ్ చేయాలా, చాక్లెట్స్ అవాయిడ్ చేయాలా, రెడ్ వైన్ అవాయిడ్ చేయాలా, స్మోకింగ్ అవాయిడ్ చేయాలా, ఆల్కహాల్ అవాయిడ్ చేయాలా. సో వీటి నుంచి హెడేక్ అనేది ఎక్కువ వస్తున్నది కాబట్టి ఈ ఫుడ్ అన్ని కూడా ఈ హ్యాబిట్స్ అనేది అవాయిడ్ చేస్తే వాళ్ళకి హెడేక్ తీవ్రత అనేది తగ్గుతుంటుంది.